TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం జిల్లాలో లెస్రెస్ కాలనీ నందు 93 సర్వే నెంబర్లో లెటర్ 1 లెటర్ 2లో ప్రభుత్వ వంకపురం స్థలంలో ఇక్కడ గుడిసెలు వేయడం జరిగింది. అయితే గౌరవ డీజీపీ గారిని, గౌరవ ఎస్పీ గారిని మేము ఒకటే వేడుకుంటున్నాం సార్. పదే పదే 3 టౌన్ సంబంధించినటువంటి సిబ్బంది సిఐ గారు ఇక్కడికి వచ్చి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. ఈ సమయంలో ఈ రాత్రిపూట ఇక్కడికి వచ్చి నీ పేరేంటి, నీ పేరేంటి, నీ గుడిసె ఎక్కడుంది, మీరు ఎందుకున్నారు ఇక్కడ, ఇది పట్టాభూమి, మీరు వెళ్ళిపోవల్లా, ఇట్లా ప్రజల్ని భయపడిస్తున్నాడు సార్. ఎస్పీ గారు, గౌరవ డీజీపీ గారు పేద ప్రజలపైన మీరు దయ చూపిండయ్యా. పదే పదే సిఐ గారు వచ్చి ఇక్కడ పట్టాభూములు మీరు ఎందుకున్నారని చెప్పేసి చాలా భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు సార్ ప్రజలని. తమరు ఆయన పైన కొంచెం చర్య తీసుకోండి సార్. ఆల్రెడీ మేమేమంటున్నామంటే, మేము గౌరవ హైకోర్టులో 93 సర్వే నెంబర్లో స్టేటస్ కో ఉంది అని చెప్తున్నప్పటికీ కూడా మీరు పట్టాభూమిలో ఉన్నారు, నీ పైన కేసు కట్టినా నేను అని పదే పదే భయపడిస్తున్నాడు సార్. ఆయన కేసు కట్టినాడు అంటున్నాడు, కానీ కనీసం ఎఫ్ఐఆర్ అడిగితే ఎఫ్ఐఆర్ అడిగినా కూడా ఇవ్వడం లేదు. అంటే ఈ ఉద్దేశం ఏమంటే భయపడిస్తే భయపడి వెనక్కి పోతారని చెప్పేసి 3 టౌన్ సిఐ శాంతిలాల్ సార్ గారు మమ్మల్ని భయపడిస్తున్నాడు. ప్రజలకి రక్షణ కలిగించే పోలీసులే ప్రజల్ని భయపడిస్తుంటే మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేదంటే పాకిస్తాన్ బార్డర్లో ఉన్నామా? ఒక్కసారి దయచేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. పేదల కోసం పేదల ఓట్లు వేసింటేనే మనం సీఎంగా అయిండేది, ప్రజాప్రతినిధులు అయ్యిండేది. ఇక్కడ ఉన్న గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ ప్రజలని మీరు ఒక్కసారి మీ శ్రద్ధ ఇక్కడ పెట్టండి సార్. ఈ ప్రజలకి, పేద ప్రజలకి పక్కా పొరంబోకులో 93 సర్వే నెంబర్లో గుడిసెలు వేసుకున్న వీరిని మీరు కనికరించి వీరిపైన దయ చూపించవలసిందిగా మనవి చేస్తున్నాను. అయితే మేము 20 తారీఖున గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ ఆర్డీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కూడా అక్నాలజ్మెంట్ తీసుకున్నాము. ఆ పేపర్లన్నీ కూడా ఈ భూమికి సంబంధించినటువన్నీ కలెక్టర్ ఆఫీస్లోను ఆర్డీఓ ఆఫీస్లోను ఇచ్చాము. పదే పదే సివిల్ మ్యాటర్ లేక మీరు ఎందుకు వస్తున్నారు సార్ అని సిఐ గారిని అడిగితే, నీకేం సంబంధం, నువ్వు అక్రమంగా ఉంటున్నావు ఇక్కడ, ఎంత మటుకు కరెక్ట్ అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. అంటే మా పైన కేసులు పెడితే భయపడతామని అనుకుంటున్నాడు సిఐ గారు. న్యాయపరంగా ఉంటే పెట్టండి సార్, మాకు గౌరవ హైకోర్టు ఉంది, మేము గౌరవ హైకోర్టులో కూడా మా వాదన మేము చెప్పుకుంటాం. మేమేమి కబ్జా చేసి వేల ఎకరాలు వందల ఎకరాలు ఫామ్ హౌస్లు కట్టించుకోలేదు సార్, ఫామ్ హౌస్లు కట్టించుకోలేదు మేము. ఫామ్ హౌస్లు కట్టించుకున్న వాళ్ళు ఏసీ రూముల్లో నిద్రపోతున్నారు. భూస్వాములకి సిఐ గారు ఒత్తాసు పలుకుతున్నాడు. నేను ఈ సందర్భంగా ఒక మాట అడుగుతాను, కానీ అడగదు, కానీ అడుగుతున్నాను ఆవేదన తట్టుకోలేక. మీకు కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎంత డబ్బులు ఇచ్చింటే మీరు ఈ టైంలో పదే పదే ఇక్కడికి వస్తారని ఈ పేద ప్రజల తరపున నేను అడుగుతున్నాను. ఎంత డబ్బులకి మీరు అమ్ముడుపోయినారు సార్? మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మాకు న్యాయస్థానం ఉంది, న్యాయస్థానంలో మేము కూడా న్యాయ పోరాటం చేస్తాం. లేకపోతే ఇది పక్కా ప్రభుత్వ భూమి, ఇది పక్కా ప్రభుత్వ భూమి. 1977 అసైన్మెంట్ల దాని నుంచి చూస్తే మొత్తం 95 సర్వే నెంబర్లో కూడా 2Aలో కూడా ప్రభుత్వ భూమి అని చెప్పి నిర్ధారణ అయ్యింది. దీనిపైన నేను హైకోర్టులో కేసు వేసినాను అని చెప్పినా కూడా సిఐ గారు నువ్వు పట్టా భూమిలో ఉండవు, నీ పైన కేసు కట్టాను, నువ్వు జాగ్రత్త, నువ్వు చూసుకొని తిరుగు అంటున్నాడు సార్. ఎంత మటు కరెక్ట్ అని ఎస్పీ గారిని నేను వేడుకుంటున్నాను సార్. తమరు సిఐ గారి పైన పదే పదే ఇక్కడికి వస్తున్నారు సార్. పెద్దలు మీరు ఉన్నారు, కలెక్టర్ గారు ఉన్నారు, డీజీపీ గారు ఉన్నారు, ధిక్కరించి ఇక్కడికి వస్తున్నారు. కానీ నాకు సిఐ గారి నుంచి, కసిరెడ్డి శ్రీనివాస్ నుంచి, శ్రీనివాస్ రెడ్డి నుంచి నాకు ప్రాణహాని ఉందని నేను వేడుకుంటున్నాను సార్. ముఖ్యంగా సిఐ గారితోనే నాకు ప్రాణహాని ఉంది. ఎందుకంటే ఎంత డబ్బులు తీసుకొని నువ్వు మమ్మల్ని ఇయ్యాలకాడు వచ్చి ఇక్కడికి వచ్చి గుడిసెలేకి వచ్చి నువ్వు నీ మీద కేసు కట్టినాం, నీ కథ ఎంత చూస్తాం అని అంటున్నాడు సార్. దయచేసి ఎస్పీ గారు, డీజీపీ గారు, కలెక్టర్ గారు నా పైన దయ ఉంచి, ఈ పేద ప్రజలపైన దయ ఉంచి ఈ కొట్టాలు ఇప్పించవలసిందిగా వేడుకుంటున్నాము. వాళ్ళు పదే పదే ఇక్కడికి వస్తున్నారు, మీరు మాకు సహకరించలేదు, మీరు మాకు సహకరించలేదు, మేము 95లో మీరు ఉన్నారు, అక్రమంగా ఇక్కడ నివసిస్తున్నారు మీరు అని వాళ్ళు అడుగుతుంటే, సార్ మేము 95లో లేము సార్, 93లో ఉన్నామని చెప్పుకుంటున్నా కూడా వాళ్ళు వినడం లేదు సార్. ప్రజల్లోకి మెసేజ్ ఏం పోతుందంటే అక్రమంగా పార్టీ జెండాలు పెట్టుకొని మా భూమిని కాజేసినారని చెప్పేసి కసిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు. పదే పదే ఇక్కడికి వందల మందిని పోలీసుల్ని, రెవెన్యూ సిబ్బందిని తీసుకొని వచ్చి పదే పదే మేము వెనక్కి పోతున్నాం, మీ పద్ధతి కాదని చెప్పినా మాకు కూడా గౌరవం ఉంది, లా అండ్ ఆర్డర్ గౌరవిస్తాం, రెవెన్యూ డిపార్ట్మెంట్ గౌరవిస్తాం. కాబట్టి కొలసండి సార్ అని చెప్తే ఈ మోటు నుంచి ఆ మోటు వరకు కొలిసినారు, కానీ మొత్తము చుట్టూ బార్డర్ అంతా కొలసలేదు సార్. మామూలుగా భూమి సర్వే కొలిసేకి వస్తే నలుదిక్కుల నాలుగు రాళ్ళు ఉంటాయి, కానీ ఈ మూల నుంచి ఆ మూల వరకు ఉంటుందే సార్? మీరే చెప్పండి. అయితే ప్రజల్ని మభ్యపెట్టడానికి రెవెన్యూ డిపార్ట్మెంటు జిల్లా సర్వే గారు కూడా ఆయనకు అన్నీ తెలిసిన వ్యక్తి కదా, ఇది కొంచెమే కొలుస్తాడు, ఇది ఎంత మాట కరెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. కానీ శాసనాలు ఉంటాయి మనకి, పల్లెల్లోకి పోతే భూమిలోకి దిగినప్పుడు కనీసం శాసనం ఎక్కడుంది, ఎక్కడ మూలరాయి ఉంది, ఎక్కడ ఈ పక్క ఏముందని చెప్పేసి సర్వే గారికి అంతా తెలుసు కదా. ఇది పక్కా ప్రభుత్వ భూమి అని చెప్పేసి వారికి కూడా తెలుసు. కానీ కసిరెడ్డి శ్రీనివాసరెడ్డికి వాళ్ళు మాకు తెలియదు, కానీ వాళ్ళు ఏమి ఇచ్చినా మాకు తెలియదు, కానీ ఆయన పైనే ఎక్కువ ప్రేమ చూపిస్తున్నారు మొత్తం డిపార్ట్మెంట్ అంతా. రామంజీ, jai bheem rao Bharat party రాష్ట్ర సెక్రటరీని.
మీడియా ప్రతినిధులకు నా నమస్కారము. ఇక్కడ మేము తెలియజేయడం ఏమనగా, మేము మొన్న సర్వే వాళ్ళు వచ్చినారు, డిఎస్పీ వాళ్ళు వచ్చినారు, ఆర్డీఓ గారు వచ్చినారు, అందరూ వచ్చినారు. ఇక్కడ మేము 93లోనే ఉన్నా కానీ 95లో ఉన్నామని చెప్పి ఫేక్గా క్రియేట్ చేసినారు. కానీ జిల్లా సర్వే నుంచి కానీ ఎందుకు అమ్ముడుపోయినారో ఎందుకు లేదో మాకైతే తెలియదు. కానీ ఎక్కడైనా కానీ ఏం జరిగినా కానీ రాను కానీ రారు, ఏది స్పందించరు పోలీసు వాళ్ళు కానీ. కానీ కసిరెడ్డి మాత్రం చెప్తే మాత్రం అరక్షణంలో నిలపరు ఇక్కడ. కానీ మేము సీఐ గారు ఇది ఇచ్చుకున్నాము, ఆడోళ్ళు ఉంటారు, సీసీ కెమెరా ఉంది సార్ అని మేము ఫోన్ చేసి ఫోన్ ద్వారా చెప్పుకున్నా కానీ దానికైతే ఇప్పించుకోలేదు. కానీ దీంట్లో ఉన్నారని చెప్పి నైట్ పూట్లో కానీ మాకు కాల్ చేయడము, రావడము, స్టేషన్ కాడ పిలిపించుకోవడము, ఇటుకు రావడము, అందరినీ భయభ్రాంతులు చేయడము, మహిళలను ఎట్లా అంటే అట్లా మాట్లాడడము, మీ మీద కేసులు కడతామనడము ఎంత మటుకు రైట్ సార్? ఇది మేము అడుగుతున్నాం ఒక మాట. విషయం ఏందైనా కానీ మాట్లాడకూడదు. కానీ ఎందుకు వచ్చి మాట్లాడుతున్నారు సిఐ శాంతిలాల్ గారు? సార్ ఒకరు చెప్తున్నా, మేము పేదలకి గుడిసె ఇయ్యాలనే మేము అనుకున్నాము. మా పార్టీ పైన కానీ మా అన్నల మీద కానీ బురద చల్లటం మీకు సమంజసం కాదు. కేసులు పెడతాం, కేసులు పెడతాం, ఎన్ని కేసులు కడతారు సార్ మీరు? మీరు ప్రతిదీ ఎందుకు మాట్లాడుతున్నారు మా మీద? ఈ పొద్దు చెప్తాను, రేపు పొద్దున మేము దీని నుంచి మేము ప్రాణం త్యాగం సిద్ధంగా ఉన్నాం. మేము ఖచ్చితంగా గుడిసెలు ఇచ్చే తిడతాము దీనిపైన. రేపొద్దున మాకు ఏమైనా జరిగినా కానీ సిఐ శాంతిలాల్ అయితే చెప్పుకుంటున్నాను నేను.
అందరికీ నమస్కారము. నా పేరు Gousia, SC ST BC minority JAC సంఘం మాది, మహిళా అధ్యక్షురాలిని నేను. సార్, నేను మాట్లాడేది ఏమంటే, నిన్నగానే పోలీసు వాళ్ళు వచ్చినారు ఇద్దరు. మేము తినుకుంటా కూర్చోంటే వచ్చి ఏమా అడుగుతున్నారు, ఇక్కడ ఎంతమంది ఉన్నారు, ఎన్ని గుడిసెలు ఉన్నాయి, ఇక్కడ మీరు వంట చేసుకుంటున్నారా, ఇక్కడ టిఫిన్లు చేసుకుంటున్నారా, తింటున్నారా అని అడిగినారు. మేమన్నాం, సార్ ఇక్కడే వండుకుంటున్నాం, ఇక్కడే తింటున్నాం అంటే అలా కనిపించడం లేదే, ఇక్కడ అదంతా కనిపించడం లేదే అనేది అంటున్నారు. పదే పదే రావడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు కదా. ఎందుకు వస్తున్నారు వాళ్ళు? ఈ రోజు కానీ సిఐ సార్ వచ్చారు. మేము మాట్లాడితే ఆయన ఏమంటారు, మీరు మాట్లాడొద్దండి, మీరు మాట్లాడే అవసరం లేదు, ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు. ప్రతి ఒక్కరికి పిలిచి నీ పేరేమి, నీ పేరేమి, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబరు, ఎందుకు సార్ వీళ్ళు భయపడిస్తున్నారు? మాకు అర్థం కావడం లేదు. వాళ్ళని చాలా భయపడిచ్చి ఉండే జనాల్ని కానీ పోవాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. సిఐ సార్ అయితే మమ్మల్ని చాలా చాలా బెదిరిస్తున్నారు. మాకు ఏదైనా రేపు పొద్దున జరగరాని జరిగితే దానికి కారణం సిఐ సారే. ఎందుకు సార్ పేదవాళ్ళకి మీరు కానీ కొంచెం ఇది చేయాలి కదా. మా మీద కేసులు పెట్టినామంటున్నారు. మేమైతే ఎస్పీ ఆఫీస్లో మండే రోజు కసిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి మీద పోయి మేము కేసు పెట్టాము. మా కేసు గురించి అడిగితే ఏమీ చెప్పరు. మా మీద అయితే కేసులు ఉన్నాయంట. అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి సార్ అని మేము ఫోన్ చేసి పిలిపించినా వచ్చి దానికి ఏమీ రెస్పాన్స్ లేదు. మా దగ్గరకు అయితే పదే పదే వాళ్ళు ఎందుకు వస్తున్నారో అది మాకు తెలియాల. వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు?